బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన ప్రమోట్ చేసే వాళ్ళతో పాటు అసలు ఈ బెట్టింగ్ యాప్ ఓనర్లు ఎవరు? ఆ, ఈ బెట్టింగ్ యాప్ల వెనుక ఉన్నటువంటి ఈ యొక్క ముఠా ఎవరు? దీన్ని కూడా వీళ్ళ మీద వాళ్ళ మీద కూడా మనం ఈరోజు కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ప్రమోషన్ ఎవరైనా చేయించుకుంటారు, ఆ, ఎవరైనా పైసలు ఇస్తే చేస్తారు కావచ్చు. కానీ అసలు ఆ ప్రొడక్ట్ ఎవరైతే, ఆ క్రైమ్ ఎవరైతే చేస్తున్నారో ఈరోజు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ, ఎందుకు బెట్టింగ్ యాప్ల ఓనర్లు ఎవరు? ఆ, ఈరోజు గతంలో చూసినాం ఎలక్ట్రల్ ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో ఈ యొక్క బెట్టింగ్ యాప్లకు సంబంధించినటువంటి ఒక సంస్థ ఆ, విరాళాలు ఇచ్చినటువంటి పరిస్థితులు చూస్తాం. సో నేనేమంటున్నా అంటే ఈ బెట్టింగ్ యాప్ ఓనర్లను కూడా ఎవరో కనిపెట్టాల్సిన అవసరం ఉన్నది, ఆ, వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం. వ్యవస్థ వెనుక ఏ రాజకీయ పార్టీ ఉన్నది, ఏ రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఆ, వీళ్ళ వెనుక నడుస్తున్నది ఎవరు? ఆ, బలి అయ్యేది పేదోడే, ప్రమోషన్ చేసింది కూడా పేదోడే. కానీ అసలు దానివల్ల లబ్ధి పొంది ఇప్పుడు వేల కోట్లు వెనుక వేసుకున్నటువంటి వ్యవస్థ వ్యక్తులు, వ్యవస్థల్ని ఈరోజు మనం ఆ, వాళ్ళ మీద కూడా కేసులు ఫైల్ చేయాలి, వాళ్ళ మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈరోజు నాన్ వేష్ ఎక్కడికి పోయినాయి? కోల్పోయినటువంటి వ్యక్తుల పైసలు ఎక్కడికి పోయినాయి? వాటిని రికవరీ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ, బెట్టింగ్ యాప్లను అయితే ఎవడైతే ఓనర్ ఉన్నాడో వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాల్సిన అవసరం ఉన్నది. మనం ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెట్టి ఈరోజు మనం ఏదో సంబరాలు చేసుకుంటున్నాం. అసలు సంబరాలు చేసుకోవాల్సింది ఎప్పుడంటే బెట్టింగ్ యాప్లు లేకుండా భారతదేశంలో దాని యొక్క వ్యవస్థ లేకుండా, నిర్వహణ లేకుండా చేసిన రోజే నిజంగా ఈ యొక్క బెట్టింగ్ యాప్ల ఒక మహమ్మారిని రూపుమాపినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక ఏదైతే ఒక ముందడుగు అయితే వేసిరో, ఈరోజు ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ప్రమోట్ చేసిరో, హర్ష సాయి లేకపోతే ఇంకెవరో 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 ఉన్నారు, వాళ్ళతో పాటు కనీసం ఒక్క ఒక్క ఓనర్నైనా, బెట్టింగ్ యాప్ ఓనర్నైనా ఈరోజు మనం పేరు కూడా బయటికి చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. ఆ, ఎందుకు వాళ్ళ యొక్క పేర్లు ఎందుకు రావట్లేవు, దాని వెనుక ఎవరున్నారు అనేటువంటి యొక్క వివరాలు కూడా ఈరోజు బయటికి చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. సజ్జనార్ సార్కు నాకు రిక్వెస్ట్ ఏంటంటే, సార్, ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ప్రమోట్ చేసిరో వాళ్ళతో పాటు ఈ యొక్క బెట్టింగ్ యాప్ల వెనుక ఎవరున్నారో ఆ మూటా యొక్క గుట్టురట్టు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి దాని మీద కూడా ఫోకస్ చేయండి అని ఆ, వేడుకుంటున్నా. ఈరోజు వీళ్ళ మీద కేసులు పెట్టడంతో తో- తో కొంత తగ్గొచ్చేమో కానీ ఆ బెట్టింగ్ వ్య- వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉన్నది.